ఓకే.
మేము చెప్పేది ఒకటే, నీకు న్యాయం కావాలి, డబ్బులు పెట్టి కొనుక్కో.
ఉన్నాయా? డబ్బులున్నాయా?
డబ్బులు లేవా గుద్దానూరు మూసి కూర్చో.
ఆ!
మీకు పక్కాగా చెప్పాలంటే
కూర్చో. చట్టం నీ మీద పూర్తిగా వర్తింపజేస్తుందంటారా అప్పుడు?
అంతే కదండి.
<laughs> డబ్బులు
మరి చట్టం ఎందుకుందండి?
వర్తి ఆ!
క్యాష్ సంపాదించుకో. ఇప్పుడు కొంతమంది నేను అనకూడదండి, కొంతమంది డిపార్ట్మెంట్లో ఉన్నారు, అడుక్కు తిని స్టేజీలో ఉన్నవాడు డిపార్ట్మెంట్ వదిలేతలేక ఎన్ని వందల కోట్లు సంపాదిస్తున్నాడు
హ్మ్. హ్మ్. తెలివితేటలేమో. <chuckles> వాళ్ళ తెలివితేటలు అట్లున్నాయేమో.
ఏమండి? అవునండి, దొరికినట్టు లాక్కుంటున్నాడు, తప్పే ఉంది.
ఆ!
మొన్న సీఏ గారిది అదేదో ఒక ఇష్యూ జరిగింది, అది మీకు యూట్యూబ్లో తెగ ఇదయింది, రూరల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎంతమంది లేరు సార్.
హ్మ్.
నా కేసులో అదే అది తీసుకురావడం మర్చిపోయాను, లేదా అది కూడా చూపిద్దును.
మీరు బాగా ఇచ్చుకున్నారా? మీరు బాగా ఇచ్చుకున్నారా మరి?
మరి ఇచ్చుకుంటేనే కదండి ముందుకెళ్తాం, ఇచ్చుకోకపోతే అసలేనే మా ఎస్ఐ గారు ఎలాంటి వాళ్ళు అంటే
<laughs> ఆ!
రూపాయికి 10 రూపాయలు వసూలు చేస్తారన్నమాట.
ఆహా!
అలాంటి ఆయన మరి దీపావళి ముందు దీపావళి జరుపుకున్నాం, అది స్టేట్మెంట్ తేవడం మర్చిపోయాను, లేదా ఆ వ్యక్తిది కూడా చూపిస్తామండి.
<laughs> ఓకే.
దీపావళి ముందు దీపావళి సిబిఐ వాళ్ళు పట్టుకున్నారు, దీపావళి ముందు దీపావళి చేసుకున్నామండి.
దేవ్ ఆ! ఓకే.
సరే, ఇప్పుడు ఆయన ఫ్రాడ్ చేశాడు, ఫ్రాడ్ చేశాడని తెలిసినప్పుడు మరి కేసులు ఎందుకు
హ్మ్. పెట్టలేదంటారా?
ఉంచారు?
హుహుహు.
ఇప్పుడు నా మీద తప్పుడు ఆరోపణ జరిగింది, మరి నా మీద తప్పుడు ఆరోపణ జరిగినప్పుడు మరి ఆ కేసు తీసేయాలి కదా మరి కోర్టు.
అవును. ఓకే. ఒక తప్పుడు ఆరోపణ అన్నప్పుడు తీసేయాలి. ఆ కేసు అలాగనే కంటిన్యూ అయితుంది.
మరి కేసు కంటిన్యూ చేస్తున్నారండి.
ఆహాహా!
ఎందుకు అంటే ఆడు తప్పుడు అవుతాడు, నీ కేసు నీదే అంటే తప్పుడు మనిషి కేసు పెట్టినా
హ్మ్. ఆహాహా! తప్పుడే. ఓకే. ఓకే.
తప్పుడు కింద వ్యవహారం కోర్టు కూడానండి.
ఓకే. సో, మీరెప్పుడన్నా కలుస్తారా మరి? మీ బాధిత సంఘాలు ఉన్న గ్రూప్స్ వాళ్ళు ఎప్పుడన్నా కలిపి సెలబ్రేట్ చేసుకుంటారా?
మాకు ఈ ఆదివారం కూడా మీటింగ్ ఉందండి.
హుహు.
ఆల్రెడీ నేను పేపర్ స్టేట్మెంట్ ఇచ్చామండి.
హ్మ్. పార్టీ పెడతారు కదా!
అదండి
మరి టికెట్లు వాళ్ళు మీరే నిలబడతారా?
టికెట్లు ఎవరు ఏమండి? భార్యా బాధితుడు అంటే భార్య చేత హింసింపబడే వాళ్ళు అంటే ఎవరండి?
హ్మ్.
అమ్మా నాన్న, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, భర్తలు.
హుహు. ఓకే. బానే ఉంది. మీ పర్సెంటేజ్ బానే ఉంది అట్లయితే.
అది ఇప్పుడు 498 పెడుతున్నారు, మీరు ఎక్కడైనా సరే ఎంక్వైరీ చేయండి.
హ్మ్. హ్మ్.
498లో తల్లిదండ్రులు పెడతారు, అన్నదమ్ములు పెడుతున్నారు, మరి అక్క చెల్లెళ్ళు పెడుతున్నారు.
అవును. ఇగ మొత్తం వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరిని. హ్మ్.
ఇంకా వీలైతే ఇంకా ఆమెకి తెలిస్తే ఈ భర్తకి ఎంతమంది అయితే ఫ్రెండ్స్ కూడా తిరుగుతున్నారో వాళ్ళ మీద కూడా పెడుతున్నారండి.
హ్మ్. హ్మ్. అదే మరి ఎవరు సాయపడొద్దుగా.
మరి వాళ్ళు కూడా భార్యాభర్తలు లెక్కలోకి వస్తారుగా.
<laughs> వీళ్ళంతా మీ పర్సెంటేజ్ బానే ఉందిగా.
నేను పర్సంటేజ్ గురించి మాట్లాడుతాను సార్.
<laughs> ఓట్ల పర్సెంటేజ్.
ఇప్పుడు సరే మీరు ఓట్ల పర్సంటేజ్ అన్నారు, బాగానే ఉంది.
ఆ!
ఇప్పుడు భార్యాభర్తలు కోట్ల అమ్మట తిరుగుతున్నాడు, వీడికి చట్టాలు ఏమీ లేవు, ఒప్పుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
మరి ఈ భార్యాబాధితుడు వెళ్ళి ఓటు వేస్తలేదా?
ఓకే. ఓకే. ఇప్పుడేదో భార్యకు నచ్చితే ఎవరితోటైనా తిరగొచ్చని చట్టం కూడా ఒకటొచ్చిందిగా, మరి మంచిగుందా అది?
మరి మేము తీసేయమన్నా ఇప్పుడు పెళ్ళిని మానేయమంటున్నాం అండి.
<chuckles>
భార్యలే ఎంతమంది అని తిరగచ్చు అన్నప్పుడు చట్టాలు ఎందుకు?
ఆ! ఆ!
అదే భర్త పోయి వేరే దగ్గర ఉంటే భార్య పోయి చెప్పు తీసుకొని కొట్టింది, తిట్టింది అనేది బాగా వైరల్ అవుతున్నదిగా.
పెళ్ళిళ్ళు ఎందుకు? మరి బాగా హైలైట్ చేస్తున్నారు కదా దాన్ని. మరి భార్య తిరిగిందని చూపిస్తే హైలైట్ చేస్తలేదండి.
<laughs> భార్య ఇష్టపూరితంగా పోవచ్చట.
అది మరి భర్త కూడా ఇష్టం ఉంటుంది కదండి.
<laughs> ఆ!
అదే అంటున్నానండి, రెండు వైపులు చూడమంటున్నామండి.
ఓకే. మీకు సమన్యాయం కావాలి.
అంతేనండి, సమన్వయ న్యాయం అంటున్నామండి.
ఆళ్ళని ఎట్ట చూస్తారో మిమ్మల్ని అట్ట చూడమంటారు.
అంతే మరి,
చట్టాలలో వాళ్ళకెట్లుందో మాకు అట్లే ఉందని అంటారు.
అంతే మరి అలాగే ఇమ్మంటున్నామండి.
అంతేగా?
ఇప్పుడు ఓట్లు వేస్తున్నామండి, లేడీస్ ఒకటే ఓట్లు వేస్తుంటే రావట్లే కదండి, జెంట్స్ కూడా వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అందరూ ఏస్తున్నారు.
మరి వాళ్ళకి ఎందుకు ఇస్తలేని చట్టాలండి?
హ్మ్.